అండి. ఇందాక చేసిన వీడియోలో వీడియో ఎక్కువ లెంత్ అయిపోయింది, అందుకని ఈ వీడియో మళ్ళీ చేస్తున్నానండి. ఇదిగోండి, నేను వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టి ఈ గోడ మీద పెట్టానన్నమాట, పెంచుతున్నాను అన్నమాట. ఫస్ట్ ఇది వచ్చేసి మిరప మొక్క అండి, ఇది వచ్చేసి తులసి మొక్క, ఇది వచ్చేసి రణపాల, ఇదైతే క్రోటాన్ అండి. నాకు దీని పేరైతే తెలియదు, మీకు ఎవరైనా తెలిస్తే కొంచెం కామెంట్ పెట్టండి. తర్వాత వచ్చేసి ఇది రణపాల, ఇది కూడా రణపాల మొక్కేనండి. ఇది వచ్చేసి సీతాఫలం మొక్క అండి, గింజలు వేసాను అన్నమాట. తర్వాత ఇది నేరేడు మొక్క అండి, కనిపిస్తుందా? నేరేడు మొక్క అండి ఇది. ఇవి కూడా గింజలు పెట్టాను అన్నమాట. ఇవన్నీ కూడా నేరేడు మొక్కలు. తర్వాత వచ్చేసి తులసి మొక్క, తర్వాత వచ్చేసి రణపాల మొక్క. ఇదిగోండి, ఇది వచ్చేసి కనిపిస్తుందా? తులసి, ఇది చామంతి అండి, తెల్ల చామంతి అన్నమాట. ఇది ఇది చామంతి మొక్క. ఇవి వచ్చేసి ఇవి కూడా అన్నీ ప్లాస్టిక్ టబ్బుల్లో వాటిలో పెట్టానండి. ఎక్కువ తులసి మొక్కలు అయితే ఉన్నాయండి. ఇది ఇది కూడా తులసి మొక్కేనన్నమాట, కనిపిస్తుందండి. ఇది రణపాల మొక్క, పెద్ద మొక్క అన్నమాట. ఇందాక చూసిన చిన్న మొక్క చూడండి. నిన్ను కింద ఆకులు వస్తే ఇక్కడ కొన్ని ఆకులు తీసేసాను అన్నమాట, గుబురుగా ఉంటే ఏమైనా పురుగు బుట్ట చేరుతుందేమోనని. అయితే ఇక్కడ చూడండి, రణపాల గురించి కొంచెం తెలుసుకుందాం మనం. ఇదిగోండి, ఈ ఆకు చాలా పెద్దగా ఉంటుందండి రణపాల మొక్క. ఇదిగోండి, దగ్గరగా చూపిస్తాను. ఇది వచ్చేసి రణపాల మొక్క అండి. ఇది ఆకు. అయితే ఇలాగే ఇంకొక మొక్క ఉంటుందంటండి, అది వచ్చేసి మరి అది తినకూడదన్నమాట. ఇది కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఉపయోగిస్తారన్నమాట. అయితే ఈ మొక్కకి ఆ మొక్కకి డిఫరెన్స్ ఏంటి అంటే, ఇదిగోండి ఇక్కడ మీ దగ్గరగా చూపిస్తాను. ఆకు ఉంది కదండి, ఈ ఆకు ఈ చివర్లా ఇదిగోండి ఇక్కడ వంకులు వంకులుగా ఉంది కదండి. ఈ మొక్కలో ఇక్కడ మొ కొత్త మొక్క రాదు. ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, ఈ రణపాల మొక్కకి ఆకులకి ఈ చివర్లా కొన్ని గణపిల్లాగుండి అక్కడ మొక్కలైతే రావండి, అది గుర్తుపెట్టుకోండి. ఈ రణపాల మొక్కకి ఎక్కడొస్తాయి మొక్కలు అంటే, ఇదిగోండి ఇక్కడ చిన్న కనిపిస్తుంది కదండి, ఇక్కడ మొదల దగ్గరే ఇంకొక పిలక వస్తుంది, కానీ ఈ ఆకులకు మాత్రం గణపులకి రావండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, మొదల దగ్గర నుంచి వస్తుంది అన్నమాట. అయితే రణపాల మొక్కలాగా ఇంకొక మొక్క ఉంటుంది, కానీ ఆ మొక్కకి ఇక్కడ గణపులు ఉంటాయండి. ఇక్కడ ఆకు ఉంది కదా ఆకారము, ఈ సైడ్లు గణపులు వస్తాయి, అందులోంచి ఒక మొక్క వస్తుంది అన్నమాట. ఆ చెట్టుకి ఈ చెట్టుకి ఉన్న తేడా ఇదన్నమాట, అది గమనించండి. ఇంకోటి వచ్చేసి ఈ రణపాల ఆకుల్ని పప్పులో పెట్టుకుంటారంట, ఆకుకూరలాగా చేసుకుంటారంట. నాకైతే తెలియదు, తెలిస్తే చెప్పండి, నేను కూడా పప్పులో పెడతాను అప్పుడప్పుడు, చాలా మొక్కలు ఉన్నాయి కాబట్టి. తర్వాత వచ్చేసి ఇది ఇది వచ్చేసి సబ్జా మొక్క అండి, దగ్గరగా చూపిస్తాను. అసలు ఎంత మంచి స్మెల్ అంటే అండి, ఒక్క ఆకు ఇలా మనము అసలు మనం ఆకు పట్టుకోవలేదు, మనం ఆ మొక్క దగ్గరికి వస్తేనే చాలా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఎలా అంటే సంపంగి మొక్కకున్నంత మంచి స్మెల్, ఫ్లవర్కున్నంత మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి సబ్జా గింజలు అన్నమాట. దగ్గరగా చూపిస్తాను చూడండి, ఎందుకంటే ఈ వీడియో మొత్తం నేనే చేసుకుంటున్నాను అన్నమాట. తర్వాత వచ్చేసి ఈ మొక్కలు చూడండి, ఇవి వచ్చేసి నేను వేరే ఆంటీ దగ్గర తీసుకొచ్చాను. నాకైతే వీటి పేరు తెలియదు, తెలిస్తే పేరు చెప్పండి. ఇంకా ప్రస్తుతానికైతే ఇది ఈ మొక్క చూడండి, ఇది వచ్చేసి ఉత్తరాణి మొక్క అంటారన్నమాట. ఇది చర్మవ్యాధులు ఏమన్నా ఉంటే దీన్ని ఆకులు నలిపి రసం తీసి ఆ చర్మ వ్యాధి మీద పెడితే పోతుందంటండి. నేనైతే ఎప్పుడు చేయలేదు, పెద్దలు చెప్పినప్పుడు విన్నాను, అందుకని తీసుకొచ్చి వేసాను అన్నమాట. సో ప్రస్తుతానికి ఇదండి నా మొక్క.